8 నుంచి 12 గంటల ప్రయాణం, ఎక్కే బస్సును బట్టి ఎక్కే వాహనాన్ని బట్టి ఉంటుంది. ఫ్లైట్ ఎక్కితే గంట 20 నిమిషాల్లో బెంగళూరులో ఉన్నా. టైం ఎంత సేవ్ అయిందో చూడండి. ప్రయాణం ప్రశాంతం, ఒళ్ళు అసలు ఏం కదిలినట్టు లేదు, పోతా ఉన్నా ఏదో అనే సౌండ్ తప్ప ఏం లేదు. ఓకే, బాడీ కదిలింది లేదు. గంట 20 నిమిషాల్లో దిగా. ఉదాహరణకు చెప్తున్నాను, ఎంత టైం సేవ్. అదే బస్సుకు వెళ్ళాలంటే 8 గంటల నుంచి 12 గంటలు పోతానే ఉంటుంది. బస్సును కనుక్కుంది వాళ్ళే, ఇంకా స్పీడ్గా వెళ్ళాలి, అందుకని దాన్ని కనుగొన్నారు. రైట్ సోదరులు అంటారు కదా, ఏమో నాకేం తెలుసు, ఫ్లైట్ కనుక్కుంది ఎవరండి? లెఫ్ట్ సోదరులా రైట్ సోదరులేనా? మీకు అందరికీ తెలుసులే నేను చెప్పేది ఏముంది. ప్రతిదీ వాళ్ళ బాల్యం చూడండి మీరు, వాళ్ళు ఎవరో చెప్పండి నాకు. వాళ్ళు క్రైస్తవులు కదా? క్రైస్తవులా క్రైస్తవేతరులా? క్రైస్తవులే. అందుకే చెప్తున్నా, గుండు సూది దగ్గర నుంచి నువ్వు షర్టుకు పెట్టుకునే గుండి దగ్గర నుంచి ప్రతిదీ, నువ్వు వేసుకున్న షర్టు టైలరింగ్ చేశాడు, క్లాత్ తీసుకొని కుట్టాడు, దీన్ని కుట్టే మిషన్ కనుక్కున్నవాడు ఎవరు తెలుసా? కుట్టు మిషన్ కనుక్కున్నవాడు కూడా క్రైస్తవుడే. అట్లా చెప్పండి, ఏ వస్తువు చెబుతారు మీరు? ఆ సండే స్కూల్కి పోయినోడు అయి ఉంటాడు, చర్చి వాతావరణంలో అడుగు పెట్టినోడు అయి ఉంటాడు, అక్కడ గడిపినోడు అయి ఉంటాడు, అక్కడ ఆ ప్రాంగణంలో ఆయన మహిమను పొందినవాడై ఉంటాడు. లేకపోతే ఆలోచన కష్టం. చెప్పు. రైట్ బ్రదర్స్ అంట, ఆ ఫోటో వేశారు చూడండి. మొట్టమొదటి ఫ్లైట్ను కనుగొన్న వ్యక్తులు వాళ్ళు ఎవరినైనా ఇంకా చెప్పొచ్చు. ఇక అచ్చు యంత్రం, టైలరింగ్ మిషన్, ఏం చెప్తారు ఇక మీరు? రాకెట్, ట్రైను, బస్సు, కార్, నేను వాడే మైక్. చెప్పండి ఇక ఏం చెబుతారు చెప్పండి. ఇప్పుడు నేను పెట్టుకున్న కళ్ళజోడు, కళ్ళజోడుకు పెట్టే పిన్స్, శుక్లాలు ఆపరేషన్ చేయాలంటే ఒకప్పుడు చాలా కష్టం. లేజర్ ట్రీట్మెంట్ వచ్చింది. ఇక సూదులు గుచ్చే పని లేదు, కత్తులు పెట్టే పని లేదు. ఆ లేజర్ కిరణంతో శుక్లాన్ని తొలగించవచ్చు. చాలా సింపుల్. ముసలోళ్ళు అట్ట పోతున్నారు, ఇట్ట స్టార్లాగా బయటకు వస్తున్నారు.